బేసిక్లీ ఇప్పుడు అన్న తమ్ముళ్ళు అవ్వచ్చు, అక్క చెల్లెలు అవ్వచ్చు, అమ్మ పిల్లలు అవ్వచ్చు, వీళ్ళ రిలేషన్షిప్ లో బ్రేకప్, డివోర్స్ అనే ఆప్షన్ లేదు. అది only lovers and husband and wife మధ్య ఉంది. ఆ ఆప్షన్ ని తీసేస్తే ఏదైనా కానీ నువ్వే నాకు అన్నట్టు ఫిక్స్ అయితే అందరూ బాగుంటారు. లేదనేది కాదు, గొడవలు రావచ్చు, it's common.
Kavya గురించి నిఖిల్ మాట్లాడుతూ ఏదైనా మన మైండ్ సెట్ మీద ఆధారపడి ఉంటుంది. ఏం ఫిక్స్ అయ్యామో, ఎలా ఉండాలి అనేది మనపై మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు నేను మంచోడినని అందరికీ వెళ్ళి నిరూపించుకోలేను. నలుగురు మంచోళ్ళు అనుకోవచ్చు, నలుగురు నన్ను చెడ్డవాడు అనుకోవచ్చు. కానీ మంచివాడు అనుకున్న ఆ నలుగురు చాలు. ఎందుకంటే జీవితంలో చివర మోయడానికి ఆ నలుగురు చాలు. నేను మంచోడిని, శ్రీరామచంద్రుడిని అని చెప్పటం లేదు. నేను కూడా తప్పు చేసి ఉంటాను, చేశాను. కానీ అందులోనే ఉండిపోను. నా తప్పు నేను తెలుసుకొని మళ్ళీ మారడానికి ప్రయత్నిస్తాను. అంత మాత్రాన రిలేషన్ అనేది విడిపోకూడదు. అమ్మ కొడుకు, అన్న తమ్ముడు, అక్క చెల్లెళ్ళ మధ్య రిలేషన్ అయితే ఏ విధంగా కంటిన్యూ అవుతుందో అదేవిధంగా భార్యాభర్తలు, ప్రేమికుల మధ్య కూడా రిలేషన్ కంటిన్యూ అవ్వాలనే ఆప్షన్ ఉన్నట్లయితే ఏ బంధం కూడా ఎప్పటికీ విడిపోదు అంటూ నిఖిల్ చెప్పారు. మరి నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో చెప్పినట్లు కావ్య కోసమే ఎదురు చూసి చివరికి కావ్యనే పెళ్లి చేసుకుంటారేమో చూడాలి. Thank you for watching. Please like, share and subscribe my channel.